హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఇష్టపడే బ్రహ్మముడి సీరియల్ మరో అద్భుతమైన, ఉత్కంఠభరితమైన ఎపిసోడ్తో మన ముందుకు వచ్చేసింది. ఈరోజు ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతోంది? రుద్రాణి పన్నిన పద్మవ్యూహంలో తనే చిక్కుకుందా? రాజ్, కావ్యల ప్రేమకథలో ఇప్పటివరకు దాగి ఉన్న ఒక అద్భుతమైన నిజం ఎలా బయటపడింది? అందరి సంతోషం మధ్యలో రాధ ముసుగు తొలగపోయాక ఆ ఇంట్లో ఎలాంటి ప్రళయం రాబోతోంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈరోజు ఎపిసోడ్లో దొరకబోతున్నాయి. ఈరోజు ఎపిసోడ్ విశ్లేషణ చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. కాబట్టి పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ ఒక చిన్న పని చేయాలి. దయచేసి ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. కింద కామెంట్స్ సెక్షన్లో ఈరోజు రుద్రానికి ఎలాంటి శిక్ష పడబోతోందో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే భవిష్యత్తులో బ్రహ్మముడి సీరియల్కు సంబంధించిన ఏ ఒక్క అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో వివరంగా చూసేద్దాం. ఎపిసోడ్ ప్రారంభంలోనే దుగ్గరాల వారి ఇల్లు పండగ వాతావరణంతో కళకళలాడుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ ఎంతో సంతోషంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే ఆ సంతోషాన్ని చూసి ఓర్వలేని మన రుద్రాణి తన కుటిల బుద్ధికి పదును పెడుతుంది. ఈ సంతోషం ఎంతో సేపు ఉండటానికి వీల్లేదు. ఏదో ఒకటి చేసి వీళ్లందరి మధ్య చిచ్చు పెట్టాలి. ముఖ్యంగా అపర్ణ, కావ్యల మధ్య దూరం పెంచాలి అని మనసులోనే ఒక దుష్ట ప్రణాళికను రచిస్తుంది. వెంటనే ఎంతో అమాయకంగా నటిస్తూ ఒక చిట్ బాక్స్ను చేతిలో పట్టుకుని అందరి ముందుకు వస్తుంది. ఆమె ముఖంలో చిరునవ్వు ఉన్నప్పటికీ ఆమె కళ్లలో మాత్రం కుట్ర దాగి ఉంటుంది. రుద్రాణి నేరుగా ధాన్యం దగ్గరికి వెళ్లి, వదినా, ఈరోజు మనం ఒక సరదా ఆట ఆడుకుందాం. నువ్వే పెద్దదానివి కాబట్టి నువ్వే మొదటగా ఈ చీటీ తీయాలి అని ఎంతో ప్రేమగా నటిస్తూ బాక్స్ను అందిస్తుంది. ధాన్యం కూడా ఏమీ ఆలోచించకుండా ఆ సరేలే అని ఒక చీటీ తీస్తుంది. రుద్రాణి ఆత్రంగా ఆ చీటీని లాక్కొని గట్టిగా చదువుతుంది. అరెరే వదినా, మీ వంతుకు డ్యూయట్ డాన్స్ వచ్చింది. నువ్వు ప్రకాష్ బావగారు కలిసి ఇప్పుడు డాన్స్ చేయాలి అని ప్రకటించగానే ధాన్యం, ప్రకాష్ ఇద్దరూ ఒక్కసారిగా మొహమొహాలు చూసుకుంటారు. ఈ వయసులో మనకెందుకులే ఈ డాన్స్లు అని వాళ్లు సిగ్గుపడుతూ ఉంటే ఇంట్లో వాళ్లందరూ చప్పట్లతో వాళ్లని ప్రోత్సహిస్తారు. ఇక తప్పదన్నట్లు వాళ్ళిద్దరూ లేచి నిలబడతారు. ఒక పాత మధుర గీతం ప్రారంభం కాగానే వారిద్దరి పాదాలు దానికి అనుగుణంగా కలిసి లయబద్ధంగా కదలడం మొదలుపెట్టాయి. వారిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత, ప్రేమ వారి ప్రతి కదలికలోనూ కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ యవ్వనంలో ఉన్నప్పటి ప్రేమను గుర్తుచేసుకుంటూ ఎంతో హుందాగా, అందంగా డాన్స్ చేస్తారు. అది చూస్తున్న ఇంట్లో వాళ్లందరూ ఆశ్చర్యపోతారు. వావ్, వీళ్ళేంటి ఈ వయసులో కూడా ఇంత అద్భుతంగా డాన్స్ చేస్తున్నారు?
అని అందరూ అనుకుంటారు. ముఖ్యంగా రాజ్, కావ్యలు వాళ్లని చూసి మనం కూడా ముసలివాళ్లం అయ్యాక ఇలాగే ఉండాలి అన్నట్లుగా ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. వాళ్ల డాన్స్ అయిపోగానే ఇల్లంతా చప్పట్లతో మార్మోగపోతుంది. ధాన్యం, ప్రకాష్ల డాన్స్తో ఇంట్లో సంతోషం రెట్టింపు అవ్వడం చూసి రుద్రానికి కడుపు మండిపోతుంది. ఛ! నేను ఒకటి తలిస్తే ఇక్కడ మరొకటి జరుగుతోంది అని అనుకొని తన తదుపరి టార్గెట్గా అపర్ణను ఎంచుకుంటుంది. వెంటనే ఆ చిట్ బాక్స్ను పట్టుకుని అపర్ణ దగ్గరికి వెళ్లి, నెక్స్ట్ అపర్ణ వదినా, ఇప్పుడు నీ వంతు, నువ్వే చీటీ తీయాలి అని అంటుంది. అపర్ణ ఎప్పుడూ గంభీరంగా ఉంటుంది కాబట్టి ఆమెను ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని రుద్రాణి ప్లాన్. అపర్ణ కూడా అయిష్టంగానే ఒక చీటీ తీస్తుంది. రుద్రాణి వెంటనే దాన్ని కూడా లాక్కొని, నేను చదువుతానులే వదినా అని గట్టిగా చదవడం మొదలుపెడుతుంది. అందులో మీకు ఇష్టమైన వారిపై మీ ప్రేమను చూపించాలి అని రాసి ఉంటుంది. అది వినగానే అపర్ణ ముఖం మారిపోతుంది. ఏంటిది? ప్రేమను చూపించడమా? అదెలా సాధ్యం? ఇలాంటి పిచ్చి పనులు నేను చేయను అని అంటుంది. దానికి రుద్రాణి, అయ్యో వదినా, నాకు తెలియదు. ఆట అంటే ఆటే, అందులో ఉన్నది నువ్వు చేసి తీరాల్సిందే, లేదంటే నువ్వు ఓడిపోయినట్లే అని రెచ్చగొడుతుంది. అపర్ణ ఒక క్షణం ఆలోచిస్తుంది. తన పరువు, పంతం పోకూడదని నిర్ణయించుకుంటుంది. ఆమె కళ్ళు ఇంట్లో అందరినీ ఒక్కసారి చూసి చివరికి తన ప్రాణమైన కొడుకు రాజ్ మీద ఆగుతాయి. ఆమె మనసులో మాతృత్వం పొంగి పొర్లుతుంది. ఎవరి ముందో కాదు, నా కొడుకు ముందే కదా నా ప్రేమను చూపించాల్సింది అని అనుకొని, ఆ చేస్తానులే అని ధైర్యంగా ముందుకు వస్తుంది. రాజ్ దగ్గరికి వెళ్లి ఎంతో వాత్సల్యంతో తనని దగ్గరకు తీసుకుంటుంది. రాజ్ కూడా ఆశ్చర్యపోతాడు, ఎందుకంటే అపర్ణ ఎప్పుడూ తన ప్రేమను ఇలా బహిరంగంగా చూపించదు. అపర్ణ రాజ్ నుదుటిపై ముద్దుపెట్టి తన చేతులతో వాడి ముఖాన్ని నిమురుతూ ఒక తల్లి తన బిడ్డపై చూపించే ప్రేమను మాటల్లో చెప్పలేనంత అద్భుతంగా చూపిస్తుంది. వారిద్దరినీ అలా చూస్తున్న అపర్ణ భర్త సుభాష్ కూడా ఎంతో మురిసిపోయి వారిద్దరి దగ్గరికి వచ్చి చేరతారు. ముగ్గురూ కలిసి ఒకరినొకరు ఆప్యాయంగా పట్టుకుని చిన్నగా కదులుతూ ఉంటే అది ఒక అందమైన కుటుంబ చిత్రపటంలా కనిపిస్తుంది. అది చూసి ఇంట్లో వాళ్లందరి కళ్ళు చెమర్చుతాయి. కావ్య అయితే ఎంతో సంతోషపడిపోతుంది. వాళ్ల డాన్స్ అయిపోగానే మళ్లీ అందరూ గట్టిగా చప్పట్లు కొడతారు. చూశారా ఫ్రెండ్స్, అపర్ణగారిలో ఇంత ప్రేమ దాగి ఉందా? కొడుకు మీద తనకున్న ప్రేమను రుద్రాణి పంతం కోసం బయటపెట్టాల్సి వచ్చింది. ఇది చూస్తుంటే కడుపు నిండిపోతుంది కదూ. ఇక రుద్రానికి ఒళ్ళు మండిపోతుంది. తన ప్లాన్లన్నీ తలక్రిందులవుతున్నాయి. చివరి అస్త్రంగా రాజ్ మీద తన దృష్టి పెడుతుంది. ఇంకా మిగిలింది మన ఇంటి హీరో రాజే. రాజ్, నువ్వే ఆఖరు, నువ్వు చీటీ తీయి అని చెప్తుంది.
రాజ్ నవ్వుతూ ఒక చీటీ తీస్తాడు. అందులో ఉన్నది చదవగానే రాజ్ ముఖంలో చిరునవ్వుతో పాటు ఒక రకమైన ఆలోచన కనిపిస్తుంది. అందులో నీ మొదటి ప్రేమ గురించి అందరితో పంచుకోవాలి అని రాసి ఉంటుంది. అందరూ ఆసక్తిగా రాజ్ వైపు చూస్తుండగా రాజ్ మాట్లాడటం మొదలుపెడతాడు. అతను కావ్య వైపు ప్రేమగా చూస్తూ, ప్రేమ గొప్పదా, పెళ్లి గొప్పదా అంటే సమాధానం చెప్పేంత తెలివి నాకు లేదు. కాని నా అనుభవంతో ఒక్కటి మాత్రం చెప్పగలను. పెళ్లి అనేది రెండక్షరాలతో మొదలై, మూడు ముళ్లతో ఒకటై, నలుగురి దీవెనలతో ఏడడుగులతో జీవితాంతం సాగే ఒక పవిత్ర బంధం. నిజం చెప్పాలంటే నా జీవితంలోకి కూడా ఎవరో ఒక తెలియని అమ్మాయి వస్తుంది, బలవంతంగా తాళి కట్టించుకుని నాతో పాటు జీవితాన్ని భారంగా ఈడుస్తుంది అనుకున్నాను. కాని నా జీవితంలో అలా జరగలేదు. నేను ఏ బంధాన్ని అయితే వద్దనుకున్నానో, ఏ అమ్మాయిని అయితే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నానో ఆ అమ్మాయే నాకు లోకమయింది. నేను తనని ఎంత దూరం పెట్టాలని ప్రయత్నించానో తను నాకంతే దగ్గరవుతూ వచ్చింది. తనే నా కళావతి అని రాజ్ చెప్తుంటే కావ్య కళ్లలో ఆనందబాష్పాలు పొంగుకొస్తాయి. రాజ్ కొనసాగిస్తాడు, నేను వద్దనుకున్న బంధమే ఇప్పుడు నాకు కావాలనిపిస్తోంది. నాకు గతం మర్చిపోయినా, పెద్ద యాక్సిడెంట్ అయినా, ఏది జరిగినా నన్ను వదిలిపెట్టకుండా నాతోనే ఉండాలని నిర్ణయించుకుంది. నా ప్రాణాలను కాపాడటానికి తన ప్రాణాలనే పణంగా పెట్టింది. తను నాకోసం పడిన కష్టానికి, చేసిన త్యాగానికి నేను ఈ జన్మలో రుణం తీర్చుకోలేను. ఒకవేళ ఆ రుణం తీర్చుకోవాలి అంటే దేవుడిని ఒక్కటే కోరుకుంటాను. మరు జన్మలో కూడా నా కళావతికే భర్తగా పుట్టి తనకి ఎలాంటి కష్టం రాకుండా, కన్నీటి చుక్క రాలకుండా మహారాణిలా చూసుకుంటాను అని రాజ్ తన మనసులోని మాటను బయటపెట్టగానే ఇంట్లో వాళ్లందరూ ఎంతో సంతోషపడిపోతారు. ఇక నా మొదటి ప్రేమ విషయానికొస్తే అని రాజ్ చెప్పగానే అందరూ ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతారు. కావ్య గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. ఒక పండగ రోజు రాత్రి చీకటిలో ఒక అమ్మాయి స్టేజీ మీద డాన్స్ వేస్తోంది. ఆ అమ్మాయి ముఖం సరిగ్గా కనిపించలేదు కాని తన డాన్స్, తన కదలికలు చూస్తుంటే నా మనస్సు గాల్లో తేలిపోయింది. అప్పుడే నాకు తెలియకుండానే నా మనస్సు తనకి ఇచ్చేశాను. బహుశా దాన్నేనేమో మొదటి ప్రేమ అంటారు. ఆ అమ్మాయి ఎవరా అని ఆరా తీస్తే తన పేరు స్వప్న అని తర్వాత తెలిసింది అని రాజ్ చెప్పగానే ఇంట్లో అందరూ షాక్ అవుతారు. కావ్య ముఖం చిన్నబోతుంది. అంటే రాజ్గారు ఇప్పటికీ స్వప్ననే ప్రేమిస్తున్నారా అని ఆమె మనసులో బాధపడుతుంది. అప్పుడు ఎవరూ ఊహించని విధంగా స్వప్న ముందుకు వచ్చి, రాజ్గారు, మీరు ఆ రోజు చీకటిలో డాన్స్ చేస్తూ చూసింది నన్ను కాదు అంటుంది. రాజ్ ఆశ్చర్యపోయి, ఏం మాట్లాడుతున్నావ్ స్వప్న?
అది నువ్వే కదా అంటాడు. దానికి స్వప్న, లేదు రాజ్గారు, ఆ రోజు స్టేజీ మీద డాన్స్ చేయాల్సింది నేనే, కాని నాకు భయమేసి వెనుకడుగు వేశాను. అప్పుడు నాకు ధైర్యం చెప్పి డాన్స్ నేర్పించి నా స్థానంలో స్టేజీ మీదకు వెళ్లి డాన్స్ చేసింది ఎవరో కాదు, మా చెల్లి కావ్య. అంటే మీరు ఆ రోజు చూసి ఇష్టపడింది నన్ను కాదు, నా చెల్లి కావ్యని. మీ మొదటి ప్రేమ కూడా కావ్యే అని అసలు నిజాన్ని బయటపెడుతుంది. ఆ మాట విన్న రాజ్ ఆనందానికి అవధులు ఉండవు. అతను నమ్మలేనట్లుగా కావ్య వైపు చూసి, ఏంటి కావ్య, నిజమా? ఆ రోజు డాన్స్ వేసింది నువ్వా అని అడుగుతాడు. కావ్య సిగ్గుతో తలదించుకొని అవునన్నట్లుగా తలుపుతుంది. రాజ్ ఆనందంతో ఉప్పొంగపోయి కావ్యను గట్టిగా తన గుండెలకు హత్తుకుంటాడు. అంటే నేను మొదటి చూపులోనే నిన్ను ప్రేమించాను కావ్య, మన బంధం విధి నిర్ణయించింది అని అంటాడు. అప్పుడు వాళ్ల తాతయ్య సీతారామయ్య గారు లేచి, చూశావా రాజ్, విధి ఆడిన వింత నాటకమీది. మేము నీకు స్వప్నతో పెళ్లి చేయాలని ప్రయత్నించాము. కాని ఆ బ్రహ్మదేవుడు నీకు ఎప్పుడో కావ్యతో బ్రహ్మముడి వేసేశాడు. అందుకే అంటారు, రాసిపెట్టి ఉంటే ఎక్కడికీ పోదని అంటారు. అందరూ అవునవును అంటూ చప్పట్లతో వాళ్లని అభినందిస్తారు. ఈ సంతోషకరమైన వాతావరణాన్ని చూసి రుద్రానికి పూర్తిగా పిచ్చెక్కిపోతుంది. ఓకే ఓకే, నీ ప్రేమకథ చాలు. నువ్వు ప్రేమించిన అమ్మాయే నీకు భార్యగా వచ్చింది కదా, సంతోషించు. ఇక అందరూ అయిపోయారు. నెక్స్ట్ మిగిలింది ఈ పన్మనిషి రాధ మాత్రమే. నువ్వు చీటీ తీ అని రాధ మీదకు విరుచుకుపడుతుంది. రాధ భయంతో, లేదత్తా, నాకు ఇలాంటి ఆటలు రావు, నన్ను వదిలేయండి అని బ్రతమాలుతుంది. కాని రుద్రాణి, లేదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆడాల్సిందే, నువ్వు కూడా ఆడాలి అని పట్టుబడుతుంది. అపర్ణ కూడా, పర్లేదులే రాధ, ఒక చీటినే కదా, తీ అని చెప్పడంతో రాధ సరేనని భయపడుతూనే ఒక చీటీ తీస్తుంది. అందులో సోలో డాన్స్ అని ఉంటుంది. అది చూడగానే రాధ ప్రాణం పోయినంత పనవుతుంది. అయ్యో, నాకు డాన్స్ అస్సలు రాదండి అని అంటుంది. పర్లేదు, నేను ఉన్నాను కదా, నేను స్టెప్స్ చూపిస్తాను, నువ్వు నా వెనుక చేయి అని రుద్రాణి దురుద్దేశంతో తనని బలవంతంగా స్టేజీ మీదకి లాక్కొని వెళ్తుంది. సంగీతం మొదలవుతుంది. రుద్రాణి ఏదో డాన్స్ చేస్తున్నట్లు నటిస్తూ మెల్లగా రాధ వెనక్కి వెళ్లి ఒక్క ఉదుటున ఆమె ముఖానికి ఉన్న ముసుగును లాగేస్తుంది. అంతే, ముసుగు తొలగపోగానే అక్కడ నిలబడి ఉన్నది రాధ అని తెలిసి అందరూ నిశ్చేష్టులైపోతారు, పెడుగు పడ్డట్లు షాక్ అవుతారు. అప్పుడు రుద్రాణి తన అసలు స్వరూపాన్ని బయటపెడుతుంది. ఏంటి, ముసుగులో ఉన్నది నువ్వా? అసలు ఏం చేస్తున్నావు నువ్విక్కడా? పొద్దుట్నుంచి పన్మనిషిలా ముసుగులో ఉండి నాటకాలు ఆడుతున్నది నువ్వేనా? నీకు సిగ్గుగా లేదా? అత్తయ్యకి, ఇంద్రాదేవికి నువ్వంటే ఎంత కోపమో నిన్ను చూడటానికి కూడా ఇష్టపడరని నీకు తెలుసు కదా? అందరి పరువు తీసేశావ్. ఎందుకొచ్చావిక్కడికి? ఈ ఇంటి ఆస్తి మీద ఏమైనా కన్నుపడిందా?
అని నోటికొచ్చినట్లు రాధను తిడుతుంది. అప్పుడు రాజ్, అత్తా, ఆపు. నువ్వు మాట్లాడుతున్నది మా పెద్దమ్మతో. కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు అని గట్టిగా అంటాడు. ఓహో, పెద్దమ్మగారా? ముందు ఈమెకి ఈ ఇంట్లో ఆశ్రయం ఇచ్చిందెవరో చెప్పండి అని రుద్రాణి గట్టిగా అరుస్తుంది. రాజ్ ధైర్యంగా నేనే తీసుకొచ్చాను అంటాడు. వెంటనే కావ్య, అప్పు, కళ్యాణ్, స్వప్న అందరూ మేము కూడా సహాయం చేశాం, పెద్దమ్మగారు ఏ తప్పు చేయలేదు అంటారు. అది విన్న రుద్రానికి ఇంకా కోపం వస్తుంది. సభాష్! అంటే ఇంట్లో అందరూ కలిసి ఈ నాటకం ఆడారన్నమాట? పాపం మా అపన వదిన ఈ ఇంటికి పెద్ద, తనకేమీ తెలియకుండా తన వెనుక ఇంత పెద్ద కుట్ర చేశారా? ఈమె ఎంత పెద్ద తప్పు చేసిందో, ఇంటి పరువు ఎలా తీసిందో మీ అందరికీ తెలియదా అని అపర్ణను రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది. ఇంతలో ఇప్పటివరకు నిశ్శబ్దంగా ఉన్న నాయనమ్మ ఇంద్రాదేవి గారు సింహంలా గర్జిస్తూ ముందుకు వస్తారు. ఆపు రుద్రాణి నీ వాగుడు. ఇదంతా ఎవరి వల్ల జరిగింది? నీ వల్లే కదా? ఆ రోజు అది ఎవడినో ప్రేమించిందో లేదో తెలియదు కాని ప్రేమించిన వాడితోనే పెళ్లి చేసుకో, పారిపో అని లేనిపోని సలహాలు ఇచ్చి దాని పెళ్లి చేసి పంపించింది నువ్వే కదా? అలాంటి పనులు చేయించింది నువ్వే కదా? మరి ఇప్పుడు ఏమీ తెలియనట్లు మహాపతివ్రతలా మాట్లాడుతున్నావేంటి అని రుద్రాణి గతాన్ని అందరి ముందు బయటపెడుతుంది. ఆ మాటలతో రుద్రాణి ముఖం పాలిపోతుంది. తను అడ్డంగా దొరికిపోయానని అర్థమవుతుంది. చూశారా ఫ్రెండ్స్, అసలు నిజం బయటపడటంతో రుద్రాణి ఎలా ఇరుక్కుపోయిందో. నాయనమ్మ గారు రుద్రాణి గతాన్ని బయటపెట్టారు. మరి ఇప్పుడు అపర్ణ ఏం చేయబోతోంది? తన భర్త సోదరిని ఇంట్లోకి రానిస్తుందా? లేక రుద్రాణి మాటలు విని బయటకు గెంటేస్తుందా? రాజ్, కావ్యలు తమ పెద్దమ్మను ఎలా కాపాడుకుంటారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఈలోపు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని బ్రహ్మముడి సీరియల్ ముచ్చట్ల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాత ఛానల్ డిలీట్ అయిపోయింది, ఇది కొత్త ఛానల్. దయచేసి మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. Thank you.